Kanakala shyam kuruma, BC యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు నిన్నటి హైకోర్టు తీర్పుని నిజంగా కూడా మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల మా పోరాట ఫలితం, ఇటు వీధి పోరాటం నడుస్తుంది, అటు లీగల్గా కూడా మేము కోర్టు ద్వారా కూడా కొట్లాడుతున్నాం. దానికి ఇది ఒక శుభపరిణామము. నిన్న ఇటు ఇచ్చినటువంటి తీర్పు ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటిది. ఈ ప్రభుత్వాలు బీసీల ఓట్లు వేసుకొని గెలుచుకొని బీసీల లెక్కలు తీయండి రా బాబు అని అంటే మాత్రం ఆ సాకు చెప్పుకుంటా ఈ సాకు చెప్పుకుంటా ఒక టైం అనేది గడిపేస్తున్నారు. అందుగురించి 2018లో కూడా కేంద్రం సుప్రీంకోర్టుకి కూడా బీసీ సంఘం ఆధ్వర్యంలో వెళ్ళడం జరిగింది, రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి అని. అక్కడ కూడా మీ కోటా కావాలంటే ఫస్ట్ మీ డేటా కావాలని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఇక్కడ మన హైకోర్టులో 2019లో జాజుల సీనన్న ఆధ్వర్యంలో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత మేము ఈ రిజర్వేషన్ పెంచాలి, కులగణన చేయాలి అని చెప్పేసి అని పోరాటం చేస్తూనే ఉన్నాం. ఎక్కడ కూడా ఆగడం లేదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ పెంచుతాం, కులగణన చేస్తాము, రిజర్వేషన్ పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దానికి ఒక బడ్జెట్ కేటాయించారు, తీర్మానం చేసిర్రు, అన్ని చేసిర్రు. కానీ వాళ్ళు మాత్రం నత్తనడక నడుస్తున్నారు. అటు రాహుల్ గాంధీ గారేమో ఢిల్లీలో పార్లమెంట్లో కొట్లాడతాడు కులగణన చేయాలని చెప్పేసి అని, ఇక్కడ గల్లీలోనేమో రేవంత్ రెడ్డి గారు మెల్లగా దీన్ని నీరు గారుస్తూ తీసుకెళ్లడం జరుగుతుంది. అందుకే మేము ఎన్నోసార్లు హెచ్చరించడం జరిగింది ప్రభుత్వాలను కూడా. ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ఖచ్చితంగా మీరు గౌరవించాల్సిందే, 3 నెలల కులగణన చేయాల్సిందే, ఆ తర్వాతనే ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి అని మేము బీసీ యువజన సంఘం తరఫు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని ఎడల మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు. ఒకరికి బీసీలకు వ్యతిరేకంగా ఉన్న కేసీఆరే ఈరోజు ఫామ్ హౌస్లో పోయి పండుకున్నాడు. మీరు కూడా అదే విధంగా వెళ్ళాలనుకుంటే ఈ విధంగా చేయండి. లేదు బీసీలు అంటే గౌరవం ఉంది, బీసీల ఓట్లు వేసుకున్నాం మేము అని విశ్వాసం ఉంటే హైకోర్టు తీర్పుని గౌరవించి మీరు కులగణన మొదలు పెట్టాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఒకవేళ హైకోర్టు కూడా ఏదైతే వచ్చారో వాళ్ళు అది ఫాలో అవ్వకపోతే, ఎందుకంటే ఇలాంటివి చాలా చూస్తున్నాం మనం.
హైకోర్టు ఒకవేళ ఇచ్చిన తీర్పును కూడా ఫాలో అవ్వకపోతే ఏ ఎమ్మెల్యేని కూడా రాష్ట్రంలో ఎక్కడ తిరగనీయం. ఎందుకంటే వాళ్ళు మేము ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు, మేము ఓట్లు వేసిన తర్వాత వాళ్ళు ఈరోజు అసెంబ్లీలో కూర్చుంటున్నారు, సీఎం కుర్చీలో కూర్చున్నాడు. రేవంత్ రెడ్డి బీసీలో మేము కులగణన చేస్తాము, వచ్చిన తర్వాత కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ ఉన్నది. వాళ్ళు డిక్లరేషన్ ఎందుకు పెట్టుకుంటున్నట్టు, బీసీల గురించి లెక్కలు తీస్తామని ఎందుకు అన్నట్టు, బీసీలకు ఆశ ఎందుకు చూపిస్తున్నట్టు? ఒకవేళ హైకోర్టు తీర్పుని గౌరవించకపోతే మేము రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా తిరగనీయము, ముఖ్యమంత్రిని కూడా నిర్బంధం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.